ఎన్నికల కమిషనర్ గారు చంద్రబాబు నాయుడు ఆదేశాల ప్రకారమే నడుస్తున్నారనే దానికి ఇది నిజమైనటువంటి తార్కాణం. ఎందుకంటే డీబీటీ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా అవినీతి లేకుండా నేరుగా ప్రజలకి ఆ స్కీమ్స్ ని బ్యాంకు ద్వారా పంపిస్తా ఉంటే వాళ్ళ అకౌంట్లతో పోయి నేరుగా జమ చేస్తా ఉన్నటువంటి విధానాన్ని కూడా ఈ రాష్ట్రంలో కేవలం నిలుపుదల చేయడానికి కారణం ఏమిటని అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని, లోకేష్ని, వీళ్ళందరినీ కూడా. పొరుగు రాష్ట్రాల్లో ఇచ్చేటువంటి స్కీమ్స్ ని మరి తెలంగాణలో ఎందుకు నిలుపుదల చేయలేదు, ఆంధ్రాలో ఎందుకని నిలుపుదల చేస్తా ఉన్నారు? అంటే పేదల పక్షపాతిగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఆయన ఇచ్చినటువంటి మేనిఫెస్టో ప్రకారం ప్రతి ఒక్క స్కీము పేదలకు అందింది. ప్రతి పేదవాడు కూడా ఆయన బస్సు యాత్రకి వచ్చి స్వాగతం పలుకుతా ఉంటే చూడలేక చంద్రబాబు నాయుడు చేసేటువంటి కుట్రలో నిబంధనలకి విరుద్ధంగా మరి ఈరోజు ఎన్నికల కమిషనర్ గారు ఆయనకు అనుకూలంగా పనిచేస్తా ఉన్నారా లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎన్నికల కమిషనర్ గారా ఎన్నికలకి చేసేది చంద్రబాబు నాయుడు అని నేను అడుగుతా ఉన్నా. మాట్లాడితే ప్రధాని మంత్రి మోడీ గారి దగ్గర వంగి వంగి దండాలు పెట్టే పవన్ కళ్యాణ్ కూడా నేను అడుగుతా ఉన్నా. ఆయన దగ్గర వంగి వంగి దండాలు పెడతా ఉన్నారు చంద్రబాబు నాయుడు, లోకేష్ రాజమండ్రిలో. మీరు ఈ స్కీమ్స్ గురించి ఆయన చెవిలో వేయటానికి కూడా మీరు ఎందుకని చేయలేకపోతా ఉన్నారు? 2014 నుంచి 19 వరకు ప్రత్యేక హోదా తేలాపోయారు ముగ్గురు కలిసి. అప్పుడు కూడా మీరు బీజేపీతోనే పొత్తులో ఉన్నారు. ఇవాళ ఈ రాష్ట్ర ప్రజలకి మీ ముగ్గురు కలిపి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షేమ ఫలాల్ని నిలుపుదలకి కారకులు మీరే ప్రత్యేకంగా అని చెప్పి ఈరోజు నేను చెప్తా ఉన్నా. అనేక పర్యాయాలు చంద్రబాబు నాయుడు వస్తే మళ్లీ పథకాలు రావు అనేది ప్రజల మాట వచ్చే మాటని ఈరోజు నిజం చేశారు మీరు. ఎందుకంటే విద్యా దీవెన ఈ టైంలో పిల్లలకి విద్యా దీవెన అందకపోతే 610 కోట్ల రూపాయలు విద్యా దీవెన నిలుపుదల చేస్తే ఏ విధంగా చదువుకుంటారు పిల్లలు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మీకు ఆ బాధ లేదా?
మీరు ప్రతిపక్షాలుగా మీకు అవి చేపించాలనే ఒక ఇది లేదా? మరి మోడీ గారితోనే నిన్న మొన్న మీరు చట్టాపట్టాలు వేసుకుని తిరిగినటువంటి పరిస్థితిలో మీరు ఎందుకు మాట్లాడకపోయారు? మీరే ఎందుకు లెటర్లు పెట్టి ఆపిస్తా ఉన్నారు? దయచేసి ప్రతి ఒక్క రైతన్న, ప్రతి ఒక్క పేదవాడు, పేద విద్యార్థులు అందరూ కూడా ఆలోచించాల్సినటువంటి విషయం. ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు కనికట్టు చేసి ఈ రాష్ట్రంలో ఎన్నికల వాతావరణాన్ని వేరే దిశగా తీసుకెళ్దామని కుట్ర పన్నుతున్న చంద్రబాబు మేనిఫెస్టోలో ఒక్కటైనా నిజం చేసి చూపించాడా అని చెప్పి అడుగుతా ఉన్నా. ఇటువంటి కళ్ళు 610 కోట్ల రూపాయలు విద్యా దీవెన నిలుపుదల చేశారు. పెన్షన్ కేవలం అవ్వాతాతలకు ఇవ్వాల్సినటువంటి పెన్షన్ ని వాలంటరీ వ్యవస్థ ద్వారా ఇవ్వటానికి ఇవ్వనీయకుండా చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ది. ఇవన్నిటి చేయడానికి మీకు సిగ్గైతే లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఉన్నత వర్గాలకి దోచుపెట్టే చంద్రబాబు నాయుడిని భుజానేసుకుని తిరిగే పవన్ కళ్యాణ్ని కూడా నేను చాలా సిగ్గుచేటుగా ఉంది అని చెప్పి చెప్తా ఉన్నా. ఈ రాష్ట్రంలో అనేక పర్యాయాలు చెప్పడం జరిగింది. కాపులకి కాపు నేస్తం ద్వారా కోటి మంది లబ్ధిదారులకి నేరుగా డీబీటీ ద్వారా అక్క చెల్లెములకి అందించాం మేము. కోటి మంది లబ్ధిదారులకి చంద్రబాబు నాయుడు హయాంలో కాపు కార్పొరేషన్ అంటే అక్కడ 1,00,000 రూపాయలు, ఇక్కడ 1,00,000 రూపాయలు లోన్లో చూపించి 700 కోట్ల రూపాయలు 5 సంవత్సరాల్లో ఇవ్వడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో అలా లేదే. సంక్షేమ ఫలాల్లో 65,000 కోట్ల రూపాయలు కాపు అక్క చెల్లెమ్మలకి నేరుగా డీబీటీ ద్వారా అందించాం. అది కాక ప్రత్యేకమైనటువంటి స్కీమ్ ద్వారా ఏ ఒక్క కులానికి లేనటువంటి స్కీము కాపు సంక్షేమం కోసమే కాపు నేస్తాన్ని పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు కాదా? ఆలోచించమని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఆయన ప్రతి కులాన్ని కూడా అభివృద్ధిలోకి తేవాలి, ప్రతి పేద కుటుంబం కూడా ఉన్నత స్థితికి రావాలి, అప్పుడే ఈ ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందిద్ది అని చెప్పి ఆయన ఆలోచన తప్ప. ఎందుకని మీరు ఇంత కక్ష సాధింపు చర్యలు చేస్తా ఉన్నారు? ఇక్కడ అభివృద్ధి జరగటం లేదా? పేదవాడికి అందేటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా అభివృద్ధి కాదా? ప్రతి పేదవాడి పిల్లల్ని చదివించాలి, వాళ్ళు ఉన్నత స్థితికి వెళ్ళాలి, వాళ్ళు కుటుంబాలు ఎదగాలి అంటే వాళ్ళ పిల్లలు చదువుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధం తప్పంటారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కేవలం డబ్బుతోనూ కేవలం వాళ్ళ యొక్క సొంత రాజకీయ ఎత్తుగడల కోసమే చంద్రబాబు నాయుడు చేసినటువంటి రాజకీయ వ్యవస్థలో పవన్ కళ్యాణ్ ఈరోజు బలిపశువు అయినటువంటి పరిస్థితి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి కేవలం కాపు ఎమ్మెల్యేలు ఎక్కడ నుంచుంటే అక్కడే వాళ్ళ ఓటమికి కోరుకొని తిరుగుతున్నటువంటి పవన్ కళ్యాణ్ని ఏ విధంగా చూడాలో కూడా దయచేసి ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. కాపులకి సీట్లు ఇప్పించాలి, కాపులకి ఉన్నత స్థాయికి తీసుకురావాలి, కాపులకి మంచి అభివృద్ధిలోకి తేవాలని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచిస్తా ఉంటే వాళ్ళు ఎక్కడైతే నుంచున్నారో అక్కడే తిరిగి చంద్రబాబు నాయుడిని అధికారంలో తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ ఇక్కడ కాపుల అభ్యుదయాని కోసం, కాపుల ఉన్నత శిఖరాలకి తీసుకెళ్లడం కోసం, రాజకీయంగా ఎదుగుదల కోసం పాటుపడుతున్నటువంటి జగన్మోహన్ గారు ఎక్కడా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఏ ఒక్క విషయంలో అయినా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఈ 4 సంవత్సరాలుగా ఎప్పుడైనా పట్టించుకున్నారా? లోకల్గా ఉండి ప్రతిపక్ష నాయకుడిగా ప్రజల్లోనే ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ప్రజల బాగోగుల కోసం, ప్రజల శ్రేయస్సు కోసం 24 గంటలు పనిచేసినటువంటి ముఖ్యమంత్రి ఈరోజు గుర్తింపు పొందాడు. కాబట్టి ప్రతి ఒక్క కులము, ప్రతి ఒక్క పేదవాడు ఆయన బస్సు యాత్రకి హారతులు పడతా ఉన్నారు. ఇవన్నీ మీ కంటికి కనపట్టలేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు నక్కజిత్తుల వేషాలకి బలైపోయినటువంటి కుటుంబాలు ఎన్నో. ఆ కుటుంబాల్లో మొదటి కుటుంబం వంగవీటి మోహన్ గారి కుటుంబం, రెండోది ముద్రగడ గారి కుటుంబం. అంటే కళ్ల ముందు ఆ కుటుంబ రాజకీయ వ్యవస్థను నాశనం చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు కాదా నేను అడుగుతా ఉన్నా. కేవలం వంగవీటి మోహన్ రంగా గారు చనిపోయినా ప్రతి పేదవాడిలో ఆయన ఆశయం నిలబడి ఉంది. ప్రతి పేదవాడిలో కూడా అతని రంగారి ఆశయం నిలబడి ఉంది. కానీ ఇటు పక్కన రాధాని, ఒక పక్కన పవన్ కళ్యాణ్ని వేసుకుని కాపు జాతిని అవమానిస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. ఆయన చేసే కుట్రలన్నీ ఎన్నికల టైంలోనే వీళ్ళు గుర్తొస్తారు. ఎన్నికలు అయిపోయి ప్రభుత్వం వచ్చిన 2014లో పవన్ కళ్యాణ్ ఎక్కడున్నాడు? మళ్ళీ ఎన్నికలకు ముందు వచ్చాడు.
అది చంద్రబాబు నాయుడు చరిత్ర. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఏ కులము లేదు, ఏ ప్రాంతం లేదు. ఆయన అసైన్మెంట్ భూముల్ని ప్రతి ఒక్క చోట కూడా క్లియర్ చేసి అందించినప్పుడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఎందుకని మెచ్చుకోలేకపోయారు? ఈరోజు మోడీ పెట్టినటువంటి ల్యాండ్ టైటిల్ యాక్ట్ గురించి ప్రజల్లోకి అపోహలు తీసుకెళ్లి ప్రజల్ని వేరే దారిలోకి తీసుకెళ్లేటువంటి దిశగా ఎందుకని గ్లోబల్ ప్రచారాలు చేస్తా ఉన్నారని అడుగుతా ఉన్నా. ఇది మేము పెట్టిన స్కీమ్ కాదే, ఇది మేము పెట్టింది కాదు, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి రూపొందించిన దాని మీద చాలా ఆలోచనలు చేయాలి. ఇప్పుడేమి మేము అమలు చేస్తామని మేము చెప్పట్లేదు. దాంట్లో ఎన్నో దుర్మార్గాలు ఉన్నాయి. ఇవన్నిటిని రెక్టిఫై చేసేటువంటి అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు ఇమ్మని చెప్పి కోరుతా ఉన్న దాని మీదే తప్ప సెంటు భూమి కూడా ఇవ్వలేనటువంటి చంద్రబాబు నాయుడు ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ గురించి మాట్లాడేటువంటి అర్హత లేదు అని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఇన్ని లక్షల మందికి పేదలకి భూమి పంచినప్పుడు ఈ లక్షల మంది అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెంట చూస్తున్నారని బూచిలో పెట్టి ఇలాంటి లేనిపోయినటువంటి మ్యాటర్లన్నీ కూడా గ్లోబల్ ప్రచారం చేసి ఓటర్లని తప్పుదోవ పట్టించే విధంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ చేస్తున్నటువంటి విన్యాసాలని ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచింప చేయమని చెప్పి మీ ద్వారా నేను కోరుతా ఉన్నా. కళ్ళు పోయినాయా పవన్ కళ్యాణ్కి? ఇన్ని లక్షల మందికి 3 సెంట్లు చొప్పున, 2 సెంట్లు చొప్పున పేదవాడికి భూమి పంచినప్పుడు ఎందుకు మాట్లాడలేకపోయారు? మరి ఇన్ని లక్షల క్లియరెన్స్ ఇచ్చి రైతులకి భూములు పంచినప్పుడు ఏం మాట్లాడలేకపోయారు? ఇవాళ ల్యాండ్ టైటిల్ యాక్ట్ గురించి మాట్లాడుతూ ఉంటే చాలా సిగ్గేస్తా ఉంది. అంటే ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధంగా ఉందని చెప్పి మీ ద్వారా నేను తెలియజేస్తూ, ఇటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ విషయం మీద కంకణం కట్టుకొని ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ గురించి ప్రతి ఒక్కళ్ళు కూడా క్షుణ్ణంగా దీని మీద అధ్యయనం చేయాలని, దాన్ని తప్పుదోవ పట్టించే విధంగా వాళ్ళు చేస్తున్నటువంటి వాటిని తిప్పికొట్టాలని చెప్పి మీ ద్వారా నేను కోరుకుంటా ఉన్నా.